Hi friends, welcome to our channel APR family vlogs. ఈరోజు వినాయక చవితి మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో చూద్దాం రండి. ముందుగా నేను గణపతిని పెట్టుకోవడానికి ముగ్గేసుకున్నాను. తర్వాత పంచదార పొంగళ్ళు పెట్టుకున్నాను. అందులో లాస్ట్ ఆల్మోస్ట్ కుక్ అవని వచ్చింది. జీడిపప్పు, కొబ్బరి, యాలకులు, ద్రాక్ష వేసి కుక్ చేసుకుంటున్నాను. తర్వాత అటు పక్కన పులిహోర కోసం చింతపండును ఉడకబెట్టుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను కుడుముల కోసం సొద్దపిండిని కలుపుకుంటున్నా. అలాగే వాటర్ బాయిలింగ్ పెట్టుకుంటున్నాను. పక్కన మా నాన్నేమో పసుపుతో గణపతయ్యని తయారు చేస్తున్నాడు. మేము ఈసారి మట్టి బొమ్మను తెచ్చుకోలేదు, ఈ గణపతయ్యే మాకు ఈసారి. ఇలా చేసుకున్నాము. ఈ ఆకు చూసారా ఫ్రెండ్స్, అరిటాకు మా చెట్టుదేనే ఇది. చాలా పెద్ద ఆకు వచ్చింది. ఇది గణపతిని పెట్టుకోవడానికి ముగ్గు మీద పెట్టుకున్నాను. తర్వాత వాటర్ బాయిల్ అయ్యాయని కుడుములు ఇలా తయారు చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను స్లోగా. వాటర్ మీద పడతాయని స్లోగా వేసుకుంటున్నాను. అలా ఇవి కుడుముకి కుడుముకి వేసిన మధ్యలో వేసిన ఆకులు రావి చెట్టు ఆకులు. అన్నీ రావి చెట్టు ఆకులు వేయాలి. నాకు అన్ని దొరకలేదని నేను కొన్ని నేరేడు ఆకులు కూడా వేసాను, నేరేడు చెట్టువి. అవి ఉడికినప్పుడు అవన్నీ ఒకసారి అతుక్కోకుండా ఉండడానికి ఇలా ఆకులు వేసాము. ఇవి ఉడుకుతాయి. నేను అంతలేకి నేను తిరమాత పెట్టుకుంటున్నాను పులిహోర కోసము. అందులో నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవేసి వేయించుకుంటాను. ఇవి వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్నాను. తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి.
వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు వేగినాక ఇంకా పులిహోర కలుపుకోవాలి.
కరివేపాకు మీ తాత.
తిరగమాత మొత్తం వేసుకొని సాల్ట్ వేసుకొని చింతపండు పులుసు వేసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకుంటాను. పులిహోర కలుపుకున్న తర్వాత నేను గణపతిని పెట్టుకోవడానికి అరిటాకు మీద మామూలు విస్తరాకు వేసి మనం ముందు తయారు చేసి పెట్టుకున్న గణపతిని పెట్టుకుంటున్నాను. బియ్యాన్ని కొంచెం అటు ఇటు కదిపి నీటు పెట్టుకుంటున్నాను. గణపతి కింద ఒక జాకెట్ ముక్క వేసుకొని పెట్టుకోవాలి. గణపతికి బొట్లు పెడుతున్నాను. గణపతికి బొట్లు పెట్టిన తర్వాత తాంబూలం పెడుతున్నాను. ఆకు, వక్క, పూలు, కాయలు, నా దగ్గర ఏవేవి అయితే కాయలు ఉన్నాయో అవన్నీ పెట్టుకున్నాను. ఎలక్కాయ పెట్టుకున్నాను. ఎలక్కాయ గణపతికి చాలా ఇష్టం అంట. అలాగే తాంబూలం దేవుళ్ళ దగ్గర కూడా పెడుతున్నాను. ఈ లోపుకి కుడుములు ఉడికాయి. నేను సైడ్ తీసుకుంటున్నాను అన్నీ.
అలాగే రవ్వ కేసరి కూడా చేశాను ప్రసాదం కోసం. ప్రసాదాలన్నీ నేను దేవుడి దగ్గర పెట్టాను. పొంగళ్ళు, పులిహార, రవ్వ కేసరి, కుడుములు ఇవన్నీ పెట్టాను. ఇంకా నానేమో నిమ్మకాయలకు బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెట్టి అక్షంతలు కలుపుతున్నారు. దేవుడి కోసం అక్షంతలు దేవుడి కోసం కలుపుతున్నారు. పసుపు నెయ్యి వేసి కలిపారు అక్షంతలు. ఇక్కడ మా నాన్న పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, పత్రి ఇవన్నీ పెడుతున్నారు గణపయ్య దగ్గర. మా నాన్న పెట్టిన తర్వాత ఇంకా అందరం ఒక్కొక్కరిగా అందరం పెట్టాము. పసుపు, కుంకుమ, అక్షంతలు, పత్రి మొత్తం ఇంక అందరం పెట్టాము ఇక్కడ.
ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని హారతిస్తున్నారు.